Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో మేము ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత బుజ్జి బంగారం స్కూల్కి సంబంధించి ఏం ప్రిపరేషన్స్ చేశాను అనేది షేర్ చేస్తాను. ఇంకా ట్రావెల్ చేసి తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా ఫస్ట్ వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. సో అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ లోపు బుజ్జి బంగారం అయితే గుమ్మం దగ్గర ఏదో చెట్టు వచ్చిందమ్మా అన్నాడు. ఏంటా అని వెళ్ళి చూస్తే అక్కడ ఆవాల మొక్కలు వచ్చాయి. మేము గ్రాసరీస్ తీసుకొచ్చేటప్పుడు ఆవాలు పడినట్టున్నాయి. వెంటనే మేము ఊరు వెళ్ళి వచ్చేసరికల్లా ఇలా చిన్న చిన్న మొక్కలుగా వచ్చేసాయి. ఎప్పుడైనా మనం ఎంతో ఇష్టంగా ఒక మొక్క పెంచాలి అని దాన్ని చాలా ఇంట్రెస్ట్తో కొనుక్కొని తెచ్చి పెంచాలని ట్రై చేసినా కూడా అది పెరగదు. బట్ ఇది చూడండి, నాలుగు రోజుల్లోనే ఇంత సైజ్ మొక్కగా పెరిగింది. సో ఆ తర్వాత పీకేసాంలేండి, ఎందుకంటే అది కరెక్ట్ గా ద్వారబంధం కింద వచ్చేసాయి అనమాట. శ్రీకాళహస్తిలో పూజా ఐటమ్స్ కొన్ని షాప్ చేశాను. అవి ఏంటి అనేది ఇక్కడ షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ అష్టలక్ష్మి దీపము ఎప్పటి నుంచో ఇది తీసుకోవాలి అనుకుంటున్నా. ఫైనల్ గా కాళహస్తిలో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి తీసుకున్నాను. మీరు చెప్తే నమ్మరండి, అరుణాచలంలో దీనికన్నా డబుల్ సైజ్ దీపం కనిపించింది. దాని కాస్ట్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీసే. చేతులారా నేనే వదిలేసుకున్నాను. ఏమంటే ఆటో వచ్చేసిందని చెప్పేసి వెంటనే ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ దీపం కుందులు కూడా తీసుకున్నాను. ఇది కాస్ట్ ఎంత పడిందో నాకు ఐడియా లేదు, కానీ ఇది నిత్య దీపారాధనకి యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. అలానే ఈ హారతి ఇచ్చేది కూడా తీసుకున్నాం. మొత్తం ఈ త్రీ ఐటమ్స్ కి గాను థౌజండ్ రూపీస్ పే చేసా. బట్ అరుణాచలంతో కంపేర్ చేసుకుంటే కాళహస్తిలో కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నాయండి. మాలానే మీరు కూడా ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అరుణాచలంలోనే మీకు కావాలి అనుకున్న పూజ ఐటమ్స్ అన్ని తీసుకోండి. అక్కడ ప్రిటీ రీజనబుల్ ప్రైస్ కి మంచి ఐటమ్స్ దొరుకుతున్నాయి. నేను అష్టలక్ష్మి దీపం ఎక్కడ చూసానంటే అరుణాచలం టెంపుల్ సౌత్ గేట్ పక్కన షాప్స్ ఉంటాయి కదండి, అందులో చూసాను. ఎవరైనా వెళ్ళి తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని షేర్ చేశా. ఇంకా ఈ కుంకుమ ప్యాకెట్ అష్టలక్ష్మి దీపంతో పాటు పెట్టించారనమాట. ఈ మొత్తం ట్రిప్ లో ఓన్లీ కాళహస్తి దగ్గర మాత్రమే ఈ పూజా సామాగ్రి షాపింగ్ చేశాము, అంతే, ఇంకెక్కడా షాపింగ్ చేయలేదు. So that is all about shopping. And ఇంకా వ్లాగ్లోకి వచ్చేసినట్టయితే ట్యూస్డే మార్నింగ్ ఇంటి దగ్గరికి చేపలు వస్తేను బుజ్జి బంగారం ఇంకా వాళ్ళ అమ్మమ్మ చేపలు తీసుకోవడానికి వెళ్ళారు. ట్రావెల్ చేసి వచ్చామంటే ఊరికే వేడి ఎక్కువైపోతుంది, అందుకనే ఇంకా సగ్గుజావ చేద్దామని చెప్పేసి సగ్గు బియ్యం నానబెట్టేశాను. ఇంకా అలానే నెక్స్ట్ డే నుంచి బుజ్జి బంగారం స్కూల్కి వెళ్తాడు. ఇంకా వాడి కోసం స్నాక్స్ ఏమైనా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. అదే అండి చెక్కలు అప్పాలు అంటారు కదా, సో అవి ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ first two to three tablespoons వరకు పెసరపప్పు తీసుకొని అది మంచిగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, డైరెక్ట్గా ఈవినింగ్ ఇప్పుడు సగ్గుజావ కాస్తున్నాను.
లాస్ట్ వీడియోస్లో సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది స్వీట్ రెసిపీ మీతో షేర్ చేశాను కదా. ఈ రోజు సగ్గు జావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను. ఒక బౌల్లోని వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అండ్ అలానే ముందుగా నానబెట్టి పెట్టిన సగ్గు బియ్యం కూడా వేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అవడానికి minimum fifteen to twenty minutes time పడుతుందండి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే నైలాన్ సగ్గు బియ్యం అని దొరుకుతాయండి. అవి కొంచెం చిన్న సైజులో ఉంటాయి. అవి మాత్రం మీరు సెపరేట్గా నానబెట్టడం లాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వాటర్లో వేసి బాయిల్ చేసేసుకోవడమే. మరీ పెద్ద సగ్గు బియ్యం లాగా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ టైం తీసుకోవు కుక్ అవ్వడానికి. అవి ఈజీగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్లోనే కుక్ అయిపోతాయి. ఊరు వెళ్లే ముందు మొక్కలన్నీ తీసుకొచ్చి మెయిన్ బాల్కనీ దగ్గర పెట్టేశాను. ఇప్పుడు మెయిన్ బాల్కనీ చూడడానికి చాలా నిండుగా పచ్చగా కనిపిస్తూ ఉంది. అన్ని మొక్కలు ఇక్కడే ఉంచేద్దాం యాజ్ it is అనుకుంటున్నా. కాకపోతే కొన్ని మొక్కలకి సన్లైట్ అవసరము. అలాంటి మొక్కలు తీసుకొని వెళ్ళి మెయిన్ బాల్కనీలో పెట్టేయాలి. ఇంకా మన కరివేపాకు మొక్క టెర్రస్ మీద పెట్టిద్దాం అనుకుంటున్నా. ఏమంటే దాంట్లో మట్టి సారం ఏమీ లేదండి. దానివల్ల చెట్టు కూడా ఏం ఎదగట్లేదు. కట్ చేసి ఇప్పటికి టూ వీక్స్ అయిపోతున్నా చిన్న చిగురు కూడా రాలేదన్నమాట. కొంచెం ఎరువు వేసి డైరెక్ట్ సన్లైట్ లో పెడదామని అనుకుంటున్నాను. అండ్ మధ్య మధ్యలో వర్షాలు పడతాయి కదా, వర్షం నీరు వల్ల కూడా కొంచెం చిగుర్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని అలా ట్రై చేద్దామని అనుకుంటున్నా. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా రెమెడీస్ తెలిస్తే కనుక please do let me know in the comment section below. And ఆ మొక్క కూడా పొడుగ్గా ఎదిగిపోయి చాలా బ్రాంచెస్ వచ్చేసాయి కదా, అవన్నీ కట్ చేసేద్దాం హాఫ్ వరకు అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా తెలిస్తే కనుక ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి.
అది అప్పుడే అను ఎక్కడ కూర్చో, అను ఎక్కడ కూర్చో.
ఇంకా అప్పాల ప్రాసెస్ విషయానికి వస్తే టూ కప్స్ బియ్యం పిండి తీసుకోవాలి. నేనైతే ఇంట్లో ఆడించిన బియ్యం పిండి తీసుకున్నానండి. మీరు స్టోర్ బాట్దైనా తీసుకోవచ్చు. సో తడి బియ్యం పిండి కాదు, నార్మల్ పొడి బియ్యం పిండి ఒక టూ కప్స్ వరకు తీసుకొని అది మంచిగా జల్లించేయాలి. ఈ అప్పాల్లో మీరు కావాలి అనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకనే వన్ ఇంచ్ అల్లం తీసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చిని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఈ అప్పాలు క్రిస్పీగా రావాలి అంటే అందులోని మరిగించిన ఆయిల్ కానీ డాల్డా కానీ గీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు గీ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న రెండు కప్పులు బియ్యం పిండి ఉంది కదా, అందులోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో కొంతమంది వామ్ యాడ్ చేసుకుంటారు, అది మీ ఇష్టం అండి. నెక్స్ట్ మనం ముందుగానే నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, అది వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకొని పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. అండ్ ముందుగా గ్రైండ్ చేసిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ ఉప్పు అల్లం పచ్చిమిర్చి అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోని కాచి చల్లార్చిన నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పిండి కలపడానికని నేను కొంచెం వాటర్ని వేడి చేసుకున్నాను అనమాట. మరీ హాట్ వాటర్ యాడ్ చేసుకోకూడదు, గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ డోలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా పిండి మిక్స్ చేసిన తర్వాత నానబెట్టడం లాంటివి ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అప్పాలు ఒత్తేసుకోవచ్చు. కానీ అప్పాలు ఒత్తేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, రిమైనింగ్ పిండి మీద తడిబట్ట కానీ లేకపోతే మూత పెట్టేయడం లాంటివి చేయండి. గాలికి వదిలేస్తే అప్పాలు షేప్ సరిగ్గా రావు, ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్ చేస్తాయి అన్నమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. మీ దగ్గర పేపర్ నాప్కిన్ ఉంటే అదైనా తీసుకోవచ్చు. సో ఫస్ట్ ప్లాస్టిక్ కవర్కి మంచిగా ఆయిల్ రాసిన తర్వాత ఒత్తడానికి అని చెప్పేసి నేను ఇక్కడ ఒక చెంబు తీసుకుంటున్నా. చెంబుని ఎలా ర్యాప్ చేశానో చూడండి. ఇంకా పేపర్లో మధ్యలో చెంబు పెట్టి చుట్టూ ర్యాప్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేశాను అనమాట. సో ఇలా చేసుకుంటే ఈజీగా అప్పాలు ఒత్తేసుకోవచ్చు. కొంతమంది అప్పాలు ఇలా చేయడమే వెంటనే ఆయిల్లో ఫ్రై చేసేస్తారు కదా, కానీ నేనేంటంటే మొత్తం అప్పాలన్నీ ఒత్తిన తర్వాత ఒకేసారి ఫ్రై చేసుకున్నాను అనమాట. సి బయట మార్కెట్లో ఇలాంటి స్నాక్ ఆప్షన్స్ చాలానే ఉంటాయి. అవి తీసుకొచ్చి పిల్లలకి స్నాక్స్గా పెట్టేయచ్చు. కాకపోతే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి బుజ్జి బంగారానికి నేను బయట నుంచి తీసుకొచ్చిన స్నాక్స్ ఏవి స్కూల్కి పెట్టకూడదు అనుకుంటున్నాను. వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నా. Because బయట మార్కెట్లో తీసుకున్న స్నాక్స్ ఏ ఆయిల్తో ప్రిపేర్ చేస్తారో, అది ఎన్ని టైమ్స్ రియూజ్ చేశారో మనకు తెలియదు కదా. సో ఆ ఆయిల్ తినడం వల్ల ఇప్పుడు ప్రెసెంట్ ఏం అనిపించదు, బట్ నెక్స్ట్ వచ్చే సీజన్స్లో పిల్లలకి ఖచ్చితంగా దగ్గు వస్తుందండి. వాళ్ళకి దగ్గు రావడానికి మెయిన్ రీజన్ ఈ రీయూజ్డ్ ఆయిల్తో చేసిన స్నాక్సే అనమాట. అండ్ అలానే చాలా మంది పిల్లలు కుర్కురే అని లేస్ అని తీసుకుంటూ ఉంటారు కదా రెగ్యులర్ గా. సో అందులో యూజ్ చేసిన నిమ్మ ఉప్పు వల్ల కూడా దగ్గు వస్తుంది. అది పిల్లల హెల్త్ కి అస్సలు మంచిది కాదండి. ఇవన్నీ నేను బుజ్జిబాబులో చూశాను, వాడితో ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది కాబట్టి ఇంత ఓపెన్ గా మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. అండ్ ఇంకొక విషయం, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మీరు after six deep fry items ఇచ్చిన పిల్లలకి అంత దగ్గు రాదు. కానీ నెక్స్ట్ వచ్చే సీజన్స్ లో మీరు గనక ఆఫ్టర్ సిక్స్ ఏ మాత్రం డీప్ ఫ్రై ఐటమ్ పిల్లలకి పెట్టినా దగ్గు వస్తుంది. ఈవెన్ ఇప్పటికీ నేను వియాన్కి after six deep fry items, లేస్, కుర్కురే, మెయిన్ గా బిస్కెట్ కూడా నేను వాడికి ఇవ్వను. ఎందుకంటే ఏవి తిన్నా నైట్ టైం వాడికి దగ్గొచ్చేస్తుంది. ఇంకా అది బాల ఉబ్బసం అంటారండి. ఒక సిక్స్ ఇయర్స్ వరకు అలానే ఉంటది. ఇంకా తప్పదు, మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పిల్లల్లో తీసుకుంటేనే వాళ్ళు హెల్తీగా ఉంటారు. నాకు కూడా వీటన్నిటి గురించి ఏమీ తెలియదు. నేను కూడా బుజ్జి బంగారం పుట్టిన తర్వాత ఎక్స్పీరియన్స్ తోనే నేర్చుకున్నాను ఇవన్నీ. ఎండాకాలం అంతా బాగుంటాడు, చలికాలం ఇలా స్టార్ట్ అయిందో లేదో వాడికి అస్సలు హెల్త్ బాగోదండి. ఇంకేం కాదు, ఓన్లీ కఫ్ కోల్డ్ వల్లే వాడు చాలా సఫర్ అవుతాడు. చిన్నప్పుడైతే పాపం చిన్న ఏజ్ లో చాలా సార్లు హాస్పిటలైజ్ అయ్యి సెలైన్స్ పెట్టించుకొని, అమ్మో అదంతా ఒక నరకం అండి. పిల్లలు అలా ఉండకూడదు అంటే యాజ్ అ పేరెంట్స్ గా మనమే చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకోవాలి. అండ్ వియాన్ని ట్రీట్ చేసిన డాక్టర్ చాలా మంచిగా నన్ను ట్రైన్ చేశారండి. ఇప్పటికీ ఆయన చెప్తారు, నువ్వు మెడిసిన్ చదవకపోయినా నీకు మంచి మెడికల్ నాలెడ్జ్ ఉంది అని. అదంతా ఆయన చెప్పిన ట్రైనింగే. ఎందుకంటే ఈ మెడిసిన్ పలానా దానికి యూజ్ అవుతుంది, ఈ ఫుడ్ వాడికి ఈ టైంలో పెట్టచ్చు, ఈ ఫుడ్ ఈ టైంలో వాడికి అవాయిడ్ చేయాలి అని ప్రతిదీ నాకు డాడీకి చిలక్క చెప్పినట్టు చెప్పేవారు. ఇంకా నేను హాస్పిటల్లో పేరెంట్స్ ని చూస్తానండి, they start complaining, అంటే మా పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు, మేము వద్దన్నా తింటున్నారు అంటే that is completely our mistake అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం పిల్లల్ని మౌల్డ్ చేసే విధానం బట్టి వాళ్ళు పెరుగుతారండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో మనం కూడా స్ట్రాంగ్ గా నో చెప్పాల్సి వస్తుంది. అలాంటప్పుడు చిన్నపిల్లలే కదా ఎందుకులే అని ఆలోచిస్తే ఇంకెప్పటికీ మన మాట వాళ్ళు వినరు. కాబట్టి మనమే కొంచెం స్ట్రాంగ్ గా నో చెప్పడం కూడా అలవాటు చేసుకోవాలి. ఓకే, చాలా మాట్లాడేశాను. ఇంకా అప్పాల విషయానికి వస్తే చూసారు కదా, అవి చాలా టేస్టీగా వచ్చాయండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఆ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అప్పాలు చేసి వచ్చిన తర్వాత బుజ్జి బంగారం బుక్స్ అన్ని కూడా ఇలా ప్యాక్ చేస్తున్నాను. ఆల్రెడీ వాడి స్కూల్ స్టార్ట్ అయిపోయి it's been like almost three days. కాకపోతే మేము ట్రావెల్కి వెళ్ళడం వల్ల వాడిని స్కూల్కి పంపించలేదు. అండ్ ఫస్ట్ డేనే ఇంకా మంగళవారం ఎందుకు పంపించడం అని బుధవారం వరకు వెయిట్ చేసి బుధవారం పంపిద్దామని అనుకున్నాను. అందుకనే ముందు రోజు ఈ ప్రిపరేషన్స్ అన్ని చేశాను అనమాట. సో ఇంకా this academic year is going to be super hectic for him because last year అంతా వర్చువల్ లెర్నింగ్. ఈవెన్ రైటింగ్ కానీ ఎగ్జామినేషన్ అటెండ్ అవ్వడం కానీ వాడికి ఆ ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు. ఇప్పుడు అన్ని చేయాల్సి వస్తుంది. సో ఈ సిచ్యువేషన్ కి వాడు ఎలా మౌల్డ్ అవుతాడనే కొంచెం టెన్షన్ అయితే నాకుంది. But yeah, he's doing it very well అండి. టీచర్స్ కూడా షాక్ అనమాట, లాస్ట్ ఇయర్ మొత్తం వర్చువల్ లెర్నింగే కదా, ఈ లోపు వీడికి రాయడం ఎలా వచ్చేసిందని. సమ్మర్ హాలిడేస్ లో అదే పనిగా రాయించాను కాబట్టి ఇప్పుడు కొంచెం మౌల్డ్ అవ్వడానికి వాడికి ఈజీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో ఇలా స్నాక్ రెసిపీస్ తో పాటు లంచ్ బాక్స్ రెసిపీస్ అండ్ బుజ్జి బంగారం ఈ సిచ్యువేషన్ లో ఎలా మౌల్డ్ అవ్వాడు, వాడు మౌల్డ్ అవ్వడానికి నేను ఎలా ట్రైన్ చేశాను, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ కిడ్స్ కి ఇప్పుడు వర్చువల్ లెర్నింగ్ ఇంపార్టెంటా, ఓరల్ క్లాసెస్ బెస్టా లేకపోతే రిటన్ క్లాసెస్ బెస్టా, అండ్ అలానే ఇప్పుడు కామన్ గా మనం ఆటిజం గురించి వింటున్నాం కదా, ఆటిజం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఈ టాపిక్స్ అన్ని నేను కవర్ చేస్తూ నెక్స్ట్ వీడియోస్ షేర్ చేస్తానండి. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అని ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. సో that నా నెక్స్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. వాడి బుక్స్ అన్ని ప్యాక్ చేసేసాను and he is very excited for the first day of his school. So first day school ఎలా గడిచింది అనేది రేపటి వ్లాగ్ లో షేర్ చేస్తానండి. So yeah, this is all about today's video అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And అలానే ఇంకేమైనా వీడియో సజెషన్స్ ఉన్నా కమెంట్స్ లో చెప్పండి, అవి చేసి మీకు ప్రెజెంట్ చేయడానికి ట్రై చేస్తాను. And thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.